నాన్న, నీకు ఏమంటే ఇష్టం ఉండదు?
ఏం లేదురా, మీ అమ్మ వాళ్ళ బంధువులు మన ఇంటికి వచ్చి కడుపు నిండా తిని తీరిగ్గా కూర్చుంటారు చూడు, అప్పుడు బాధ అనిపిస్తుందిరా.
అవునా బాబాయ్, ఇంకొక దోశ. నీకు పిన్ని? వద్దులే అమ్మా. మరి నీకు నాన్న?
వద్దులేమ్మా.
ఓకే.
ఏమే, కొంచెం మంచినీళ్ళు తీసుకునిరా.
ఓకే.
అత్తయ్య మామయ్య ఎప్పుడొచ్చారు?
నువ్వు మా గురించి మాట్లాడుతున్నప్పుడు వచ్చా.
అంతా విన్నారా? చూడరా, అంత విన్న తర్వాత కూడా వీళ్ళు ఉన్నారంటే చాలా గ్రేట్ రా.
ఆ ఆ రే, ఈ రోజు క్లాస్ చెప్పే ఇంట్రెస్ట్ లేదు, సైలెంట్ గా చదువుకోండి.
Okay sir. అమ్మయ్యా, అయితే ఈరోజు ఎలాంటి టార్చర్ ఉండదురా.
Okay sir.
రే మామా, నువ్వు ఎలాగో చదువుకుంటావు కదా, కొంచెం సైలెంట్ గా చదువుకోరా. రే మామా ప్లీజ్ రా, సైలెంట్ గా ఉండరా, లేకపోతే మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేస్తాడు, సావ దొబ్బుతారు రా.
ఆ రవి క్లాస్ చెప్పట్లేదా?
సరిపోయింది. అవును.
హా సార్, స్టార్ట్ చేస్తున్నాను. రే, అందరూ టెక్స్ట్ బుక్స్ ఓపెన్ చేయండి. మా సార్ ఎప్పుడో ఒకసారి ఇలా ఫ్రీగా వదిలేస్తాడు, వీడొచ్చి అంతలోనే క్లాస్ స్టార్ట్ చేయలేదా అంటున్నాడు. దొంగ నా కొడుకు. ఏంట్రా శ్రీకాంత్, నీకు నువ్వే మనసులో ఏదో అనుకుంటున్నావు? అదే మా ప్రిన్సిపల్ దొంగ నా కొడుకు అని. అదే అదే మంచోడు అనుకుంటున్నాను. ఏ అబ్బా, స్లీపర్ సీట్ దొరికింది, హ్యాపీగా తిని పడుకోవచ్చు. ఏంటి జనరల్ లో ఎవరు లేరు, అమ్మయ్యా నిమ్మలంగా తిని నిద్రపోవచ్చు.
ఏ బాబు కొంచెం జరుగు.
పెద్ద ఆయన కదా, సర్లే.
ఓయ్ జరుగు,
ఇక్కడ ప్లేస్ లేదు, వెళ్ళండి.
ఇద్దరు కూర్చున్నారుగా, కొంచెం జరుగు. ఇది జనరల్, నీకు సపరేట్ గా కావాలంటే స్లీపర్ బుక్ చేసుకో.
ఆ
నాయనా.
ఇది జనరల్ భోగి కాబట్టి నువ్వు ఇప్పుడు ఇక్కడ కూర్చోవాలి, అంతే కదా?
అంతే నాయనా.
రే, అందరూ వచ్చి తలా ఒక పేజీ చదవండి.
రాజు దొడ్డి మార్గంలో వెళ్తుంటే,
రే, అది దొడ్డి మార్గం కాదు, రాజు గడ్డి మార్గంలో వెళ్తుంటే.
రాజు గడ్డి మార్గంలో వెళ్తుంటే.
కానీ రాజు గృహంలో ప్రవశించినప్పుడు.
అదే ప్రవచించినప్పుడు కాదు, గృహంలో ప్రవేశించినప్పుడు.
పా కొట్టి చెప్పాలా దొంగనా కొడుకు.
రాజు పంచచరిత్ర ఏంటంటే?
రే, అది పంచ చరిత్రో లేదో నీ చరిత్రో నా చరిత్రో కాదు, రాజు వంశ చరిత్ర. చిక్కిందే ఛాన్స్, సావ గొట్టాలి వీణ్ణి.
వాడు తప్పు చదివితే ఏమనలేదు, నేను తప్పు చదివితే మక్కిలీలు కొట్టాడు. కావాలనే దొంగ నా కొడుకు.
అవునే నిజమే, కావాలని కొట్టినట్టున్నారు.
అలా ఏం కాదులే.
ఈ పెద్దరాయుడు ఒక్కసారి తీర్పిచ్చాడంటే మళ్ళీ వెనక్కి తీసుకోడు.
అందుకే ఇక్కడికి వచ్చామండి.
ఏమైంది?
అదేనండి, మా వాడు పొద్దున్న నుంచి ఇంకా బాత్రూమ్ కూర్చోలే.
ఆ రే ఆపరా, అంతకు మించి ఒక్క మాట మాట్లాడవంటే.
అయ్యో, మా తమ్ముడు బాత్రూమ్ కూర్చున్నాడు. పెద్దరాయుడు జిందాబాద్, పెద్దరాయుడు జిందాబాద్.
ఆ?